ఏపీలో ఎన్నికల కౌంటింగ్పై ఉత్కంఠ కొనసాగుతుంది. గెలుపుపైన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. లోలోపల మాత్రం టెన్షన్ కొనసాగుతుంది. సీఎం జగన్ తాము తిరిగి అధికారంలోకి వస్తామని, 2019 కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు అదే నమ్మకంతో ఉన్నారు. ఈ సమయంలోనే వైసీపీలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికల సంఘం నిర్ణయాలను తప్పుబడుతున్న వైసీపీ తాజాగా కౌంటింగ్ ఏజెంట్లను అలర్ట్ చేసింది. పోలింగ్ రోజున చోటు చేసుకున్న హింసపైన వైసీపీ తీవ్రంగా స్పందించింది. కూటమి నేతల ఒత్తిడి మేరకు ఎన్నికల సంఘం పనిచేస్తుందనే అభిప్రాయం వ్యక్తం చేసింది. ఒకవైపు జగన్ తాము 151 కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని చెబుతూనే ఎన్నికల సంఘం, పోలీసు అధికారులపైన వైసీపీ ఆరోపణలు చేయడంతో కొత్త సందేహాలు మొదలవుతున్నాయి. వైసీపీ ఓటమికి ముందస్తు కారణాల్లో భాగంగా ఈ ఆరోపణలు చేస్తుందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. తాజాగా పోలింగ్ ఏజెంట్లకు సజ్జల చేసిన సూచనలు ఆసక్తికరంగా కనిపిస్తున్నాయి. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా అందరూ అలర్టుగా ఉండాలని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి సూచించారు. కౌంటింగ్ రోజు అనుసరించాల్సిన విధానాలపై ఇవాళ జూమ్లో కౌంటింగ్ 175 నియోజకవర్గాల కౌంటింగ్ ఏజెంట్లు, పార్టీ నేతలకు సజ్జల దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు అడ్డదారిలో పట్టు నిలుపుకోవాలి అనుకుంటున్నారన్నారు. ఈసీ ఎన్డీఏ కూటమి ఏ విధంగా అన్యాయంగా వ్యవహరిస్తుందో అందరికీ తెలుసని వ్యాఖ్యానించారు. ప్రజా తీర్పు YSRCP కి అనుకూలంగా ఉందన్నారు. పోస్టల్ బ్యాలెట్ విషయంలో గందరగోళానికి గురిచేస్తున్నారు, జాగ్రత్తగా చూడాలి అని సూచించారు. YSRCP కి పడిన ప్రతి ఒక్క ఓటు మన పార్టీకే చెందాలి, చెల్లని ఓటు చెల్లదని గట్టిగా చెప్పాలి అని పేర్కొన్నారు. ప్రత్యర్థి పార్టీలు నిబంధనలను అతిక్రమిస్తే గట్టిగా నిలదీయాలన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నియమాలను ఫాలో అవ్వాలి అని సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. అవసరమైతే అవతలి వాళ్ళను క్వశ్చన్ చేసి ఫిర్యాదు చేయడానికైనా సిద్ధంగా ఉండాలని సూచించారు. అన్ని అంశాలపై పూర్తి అవగాహనతో కౌంటింగ్ ఏజెంట్లు ఉండాలి. తెలియని విషయాలు స్పష్టంగా తెలుసుకోవాలని నిర్దేశించారు. ఇప్పటి వరకు ఎంత సీరియస్గా ఉన్నామో కౌంటింగ్ రోజు అంతకన్నా సీరియస్గా అలర్ట్గా ఉండాలని సజ్జల స్పష్టం చేశారు.